Hi views, ఇందాక ఒక వీడియో పెట్టాను. డెబ్బై లక్షల మంది క్రైస్తవులని ఏ రకంగా వాడి యొక్క బానిసలుగా చేసుకుని ఆటాడిచ్చాడు అని చెప్పేసి. అందులో నేను ఈ క్రైస్తవులకు సంబంధించి ప్రజలు ఎవరైతే ఉన్నారో క్రైస్తవులు, వారిని ఒక్క మాట అనలా. నేను అన్నది ఏంటి, ఆ క్రైస్తవ సంఘాలు మినిస్టర్స్ పాస్టర్స్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళ సంఘాల పేరుతో దశమంతు భాగం మాకు ఇవ్వాలన్నట్టుగా తీసుకొని దాంతో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. బట్ సర్వీస్ చేయాలన్నప్పుడు వాళ్ళు చేయట్లేదు, ఒకవేళ చేస్తుంటే చాలా తక్కువ అన్నట్టుగా అంటూ ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ఇవ్వటం కానీ, ఆ విజయవాడ వరద బాధితులకు సాయం చేయటం కానీ నాకు వాళ్ళు ఎక్కడ కనపడలేదు అన్నట్టుగా ఆ వేళ చెప్పింది తప్ప నేను ఎవరిని ఏమనలే. సో వాళ్ళు కింద కొంతమంది కామెంట్ పెట్టుకుంటూ వచ్చారు, నాకు కొంత పర్సన్ కూడా మెసేజ్ చేస్తూ వచ్చున్నాను, లేదంటే వాళ్ళు ఇది చేశారు, ఓకే చేస్తే సంతోషమే, నేను కాదంట్లా. అయితే కొంతమంది బైబిల్లో ఈ చేత్తో సాయం చేస్తే ఆ చెయ్యికి తెలియొద్దు అంటారు, అలా వాళ్ళు సాయం చేస్తారు బట్ ఎవరికి చెప్పరు అన్నారు. అది నిజం అబద్ధం మీ మనస్సాక్షిని అడగండి. Then ముఖ్యమంత్రి సహాయ నిధికి వచ్చేసి ఇచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి అది చెప్తే సంతోషం, వాళ్ళ గురించి నేను చెప్తాను కదా. సో చేసిన సాయం వాళ్ళు చెప్పకపోయినా మీరు చెప్పండి, దానిలో ఏముందండి? మనమంతా మనుషులం, అందరూ కూడా చేయి చేయి కలుపుకొని ముందుకు సాగుదాం. ఓకే, పాయింట్ ఏంటి ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది, మొన్న ఈ క్రైస్తవుల సభలకు సంబంధించి పిచ్చి పిచ్చి పాటలు పాడుతూ అడ్డదిడ్డంగా చేస్తూ ఉంటే ఏం మనుషులు రీళ్ళు అని చెప్పేసి అన్నా కదా. అప్పుడు కింద కొంత కామెంట్లు పెట్టారన్నారు, రేపు వినాయక చవితి కూడా మీరు ఎలాగా మాట్లాడాలి, Dance వేస్తే మీరు ఊరుకోద్దని. నేనే ఆ రోజు చెప్పా, నేనే ఊరుకోను, మీరు చెప్పేదండి మళ్ళీ మీ చేత చెప్పింది క్వశ్చన్ నేనైతే లేను. నా మతానికి సంబంధించి నా ధర్మానికి సంబంధించి నాకు అన్ని మతాలు ఒకటే, బట్ హైందవం అన్నప్పుడు సనాతన ధర్మం అన్నప్పుడు నాదేది, నా ఇంట్లో జరిగేది గురించి నేను ఎందుకు మాట్లాడను, నా ముడ్డు ముందు నేను కడుక్కోవాలి కదా. సో క్రైస్తవ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ మీ మతాలలో జరిగే తప్పులని మీరు ఎత్తి చూపాలి, అది మీ ధర్మం, మర్చిపోకండి. మాలాంటి వాళ్ళు ఎత్తి చూపుతున్నప్పుడు మా మతం గురించి మీకు ఎందుకని చెప్పి అనకండి, అది తప్ప ఒప్పో చూసుకోండి. సో ఇప్పుడు హైందవ సోదరులు ఏమయ్యా, మనం వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాం, ఎగతాళి చేసుకుంటూ ఉంటాం, మీమ్లు ట్రోలింగ్లు చేస్తూ ఉంటాం. మనం చేసేది ఏంటిది? తిరుపతి అయ్యా. ఏంటి తిరుపతి అంటే? కలియుగ వైకుంఠం అయ్యా, టెంపుల్ సిటీ అయ్యా. అక్కడ ఆ సప్తగిరి నగర్ ఆటో స్టాండ్ దగ్గర వినాయకుడి బొమ్మ పెట్టారు. ఏంది అది? వినాయకుడి బొమ్మ వెనకాల ఉంది, ఆ ముందు స్టేజీ ఘోరాతి ఘోరంగా దరిద్ర దరిద్రంగా సినిమా పాటలంటే ఓకే ఓకేలే దరిద్రంలో సరిపోయిందిరా బాబు అని అనుకోవచ్చు. కోటపడి తిరగడానికి నేను వెళ్ళా నా చిన్నప్పుడు, పేరుకే కాసేపు సినిమా పాటలు అవి అని ఇవని, ఇక నైట్ ఏదో స్టార్ట్ అవుతుందని అనౌన్స్మెంట్ ఇస్తారు, ఆడవాళ్ళు మొత్తం వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత మొదలైద్ది ఘోరాతి ఘోరం అసలు అదైతే.
ఇప్పుడు ఆ తిరుపతిలో ఏవైతే ఉందో అక్కడ కూడా డబుల్ మీనింగ్ వచ్చే సాంగులు, ఆడోళ్ళు మగోళ్ళు రకరకాలుగా ద్వంద్వార్థాలు, డబుల్ మీనింగ్లు నీచతించ వరస్ట్గా ఉంది. ఇవి చూసాక నాకు అనిపిస్తుంది, నిన్న పుష్ప సినిమాకి సంబంధించి ఆ రష్మిక పుష్ప అల్లు అర్జున్ సంబంధించి ఒక గెటప్లో వినాయకుడిని బా అమ్మ ఆడవాళ్ళని పెట్టి అలా చేస్తారు బాబు అంటే దాని మీద కొంతమంది కామెంట్లు పెట్టుకుంటూ వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ సారీ చెప్పారని, ఒక పిల్లలని తెలియజేశారని. అని వాళ్ళు తెలియజేశారా పిల్లల? మరి పెద్దలు ఏం బీగుతున్నారు? ఆ బొమ్మ తయారు చేసుడు ఏం బీగుతున్నాడు? ఆ పూజారి ఎవడైనా వచ్చినప్పుడు అతను ఏం చేశాడు మరి? సో వెనకేసుకు రాకండి మీరు. సో ముందు మన హిందువులు అన్న వాళ్ళం మనం వేరొకటి గురించి మాట్లాడదాం. ముందు మన కింద ఉన్న మట్టిని కడుక్కుందాం, ముందు మన కింద ఉన్న నలుపుని క్లీన్ చేసుకుందాం. ఏంటండి ఇవి? వినాయకుడి బొమ్మ ఎందుకు పెడతారు? ఎవరెవరో ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు కనీసం ఈ పండగప్పుడన్నా ఈ పది రోజులైనా పదకొండు రోజులైనా కలిసిమెలిసి ఉంటారా కాసేపు అన్నా అని. అంతేగాని అడ్డదిడ్డమైనటువంటి గలీజ్ సాంగ్ల, గలీజ్ పాటల ఏంది అసలు అది? ఎంత తప్పండి అది. నేను మరలా చెప్తున్నా, మీరు ఇటువంటి పాటలు కానీ ఇటువంటి డ్యాన్స్ షోలు కానీ పెట్టాలంటే పెట్టండి, వేరే చోట పెట్టండి, బొమ్ముందర పెట్టకండి రా నాయన, పాపం రాది. నేనే చెప్తున్నా, నాకు అటువంటి చూడాలని ఉంటాయి, కానీ ఎప్పుడు బయట విడిగా పెట్టండి వేరే చోట్ల. వెనకాల బొమ్మ పెట్టి ముందు ఆ రకం పాటలు ఏంటారా నాయన, ముందు ఆ రకం డ్యాన్స్లు ఏంటారా నాయన, ఆ రకంగా ఆడోళ్ళు మొగలు పచ్చి పచ్చిగా మాట్లాడండి చెత్త చండాలంగా. ఛీ!